నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి గుడ్డు రొయ్యలతో టమాటా కోడిగుడ్లు వేసి పులుసు అండి. ఇలా ఈ రొయ్యలతో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని గోంగూరలో వేసిన టమాటా వేసి చేసిన చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ఎలా చేయాలో ఏంటో, ప్రిపరేషన్ ఏంటో చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు అయితే. ఒకసారి చూసేద్దామండి ఎలా ప్రిపేర్ చేశానో ఏంటో చూసేద్దాం. 4 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు కోసి పెట్టానండి. ఈ పచ్చిరొయ్యలు ఇవి క్లీన్ చేసి పెట్టానండి. వీటిని ఏదో రొయ్యలు అంటారు, నాకు పేరు గుర్తులేదు. ఈ పులుసు పెడితే బాగుంటుందండి. దానికోసం అయితే టమాటాలు కూడా కోసి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయలు ఆయిల్ వేసి అయితే గ్యాస్ మీద పెట్టుకుందాం. ఆయిల్ వేసి అయితే ఉల్లిపాయలు గ్యాస్ మీద పెట్టానండి, ఫ్రై చేస్తుందో. వీటితో పాటు ఈ రొయ్యలు కూడా వేసేసుకోవాలి. వీటి పేరు ఏదో అంటారండి, నాకు గుర్తులేదు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఉల్లిపాయలు అయితే చాలా వరకు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని ఒకసారి మళ్ళీ వేపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే టమాటాలు వేసేసుకుందాం. అవి కూడా బాగా మగ్గితే బాగుంటుంది. టమాటాలు వేస్తాం కదండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ అయితే వేస్తాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదండి. అయితే ఈ రొయ్యల పేరు ఏంటో తెలిసిందండి, గుడ్డు రొయ్యలు అంటారు వీటిని. అంటే వీటికి ఇక్కడ గుడ్లు ఉంటాయి చూడండి, గుడ్లు ఉంటాయి లోపల. ఇవి పులుసు అయితే గోంగూర వేసి వండుకుంటే చాలా బాగుంటాయంట.
ఇలా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే టమాటా తొందరగా మగ్గేది. వేగుతున్నాయి కదండి, మగ్గిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసేసుకుందాం. కారం కూడా వేసేస్తున్నాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. పొగకి కెమెరా మొత్తం పట్టేసుకుంటుందండి. అయితే ఇలా కలిపేసుకున్నాం కదా, ఇంకా మగ్గనిచ్చుకోవాలండి. మొత్తం ఇంకా టమాటా పేస్ట్లో అవుతేనే బాగుంటుంది. ఈ టమాటా అయితే మగ్గిపోయిందండి చాలా వరకు అయితే. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అయితే చింతపండు పులుపు వేసుకుందాం. పులుసు దానికోసం అయితే చింతపండు నానబెట్టేసామండి ముందే వాటర్లో. ఇప్పుడు చింతపండు వాటర్ అయితే ఈ పులుసులో అయితే అదే దీంట్లో అయితే వేసేసుకుని కొంచెం మరగనిచ్చుకుందాం. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుందాం, చింతపండు వాటర్. అయితే వాటర్ సరిపోయినంత వేస్తాను. ఇప్పుడు ఇది మరిగించుకోవాలండి. పులుసు అయితే రెడీ అయిపోతుందండి, మరిగిపోతుంది. ఇంకొంచెం దగ్గరికి అయితే ఆపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉడకబెట్టిన గుడ్లు అయితే వేస్తున్నాను. ఫ్రై చేద్దామని ఉంచాను కానీ మళ్ళీ ఎందుకులే ఆయిల్ అనేసి ఫ్రై చేయకుండానే వేసేసాను. పులుసు అయితే మరిగిపోతుందండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు అయితే వేసేద్దాం. అంటే ఇలా వేసేస్తున్నాను, లేతగానే ఉంది కదని కొమ్మలతో పాటు వేసేసాను. ఇవి రాలిపోతే లేండి మరిగేసరికి. ఇప్పుడు మనకి టమాటా పులుసు అయితే రెడీ అయిపోయింది. గుడ్డు రొయ్యల పులుసు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.